Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఇక TV9 తో ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ మాట్లాడారు. 2015లోనే సుచిత్రలో 600 గజాలు కొన్నానని అంటున్నారు లక్ష్మణ్. తనతో పాటు ఆరుగురు కలిసి సుధామ నుంచి సేల్ డీడ్ తీసుకున్నామన్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే బేతి సుభాష్ రెడ్డి ఇతర నాయకులున్నారని, సుధామ అనే వ్యక్తి 2000లోనే ల్యాండ్ కొన్నారని, ఆ ల్యాండ్ లో తాము 2021లో శ్రీనివాస్ రెడ్డికి అమ్మేశామని కలెక్టర్ ఇచ్చిన రికార్డుల ఆధారంగానే కొనుగోలు చేశామంటున్నారు లక్ష్మణ్. తమకు 2016 నుంచి హైకోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ ఉందని సీఎం దృష్టికి మల్లారెడ్డి అరాచకాలను తీసుకువెళ్తామంటున్నారు లక్ష్మణ్. మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ ఏలేందర్ అందిస్తారు.
సుచిత్ర సర్కిల్లో ఉన్నటువంటి ల్యాండ్ ఇరు వర్గాల మధ్యన కంప్లైంట్స్ వరకు కూడా దారితీసింది. దీంతో పాటుగా పొలిటికల్గా కూడా టర్న్ తీసుకునే అవకాశంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఓవైపు ఆ ల్యాండ్ దగ్గర సర్వే జరుగుతోంది. అక్కడ మల్లారెడ్డి ఆయన అల్లుడు ఉన్నారు. అదేవిధంగా మిగతా వారి సమక్షంలో అక్కడ సర్వే జరుగుతుంది. మరొక వైపు తనపై వస్తున్నటువంటి ఆర్గ్యుమెంట్స్కి, కామెంట్స్కి ఆ సమాధానం చెప్పేందుకు మీడియా ముందుకు మాట్లాడేందుకు మన ముందుకు వచ్చారు ధర్మపురి ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే ధర్మపురి లక్ష్మణ్. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఈ ల్యాండ్ ఇష్యూస్లోకి అంటే ఇక్కడ ఉన్నటువంటి సుచిత్ర ల్యాండ్ ఇష్యూస్లోకి మీరు ఎలా వచ్చారు? మిమ్మల్ని ఎలా మిమ్మల్ని ఎట్లా ఇక్కడ లాగడం జరిగింది?
మేము 2015లో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల లోపల నేను ఒక 600 గజాలు 82 ఇలా కె సుధామణ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకున్నా. నా ద్వారా సేల్ డీడ్ ఇది 7 రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. దీంట్లో సుమారు 9 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. 600, నేను 600 గజాలు డిఫరెంట్ డిఫరెంట్. దీంట్లో ఎవరున్నారు? దీంట్లో బేత్ సుభాష్ రెడ్డి ఉప్పల్ ఎమ్మెల్యే, ఈయన కూడా ఉన్నారు. ఎప్పుడు మేము దీనికి డాక్యుమెంట్ చేసుకున్నాము? 2015లో మార్చి 10 చేసుకొని దేని ప్రకారం చేసుకున్నాం మేము? ఇది రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ ఇచ్చిన సర్వే మ్యాప్ ఇది హైకోర్టు ద్వారా
2015లో మీరు కొనుక్కుంటే
2015 దీని ద్వారా మేము రిజిస్టర్ డాక్యుమెంట్ చేసుకున్నాము. మా పట్టదారు మా ఎవరైతే మాకు పట్ట చేసినటువంటి పట్టదారు యొక్క పహానీ రికార్డులు దీని ప్రకారం రిజిస్టర్ డాక్యుమెంట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత అప్పుడు ఈ ఎమ్మెల్యే, అప్పుడు ఎమ్మెల్యే లేడీనే ఎవరు, సుభాష్ రెడ్డి. ఈయన వైఎస్ ఏం చేసిండట అన్న, భూమి సార్ మేము భూమి కొనుక్కున్నాం అందరం కలిసి, కరీంనగర్ మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నాడు, ఆయన ఒక 600 గజాలు అందరం కొనుక్కున్నాం, మనం సర్వే పెట్టుకుందామంటే మీరు సర్వే పెట్టుకోండి, నాకు అభ్యంతరం లేదు, మేము అందరం కలిసి సర్వే పెట్టుకుందాం, మా లక్ష్మారెడ్డి మా వియ్యంకుడికి ఇచ్చిన, నా అల్లునికి ఇచ్చిన, అందరికి ఇచ్చిన అన్నాడు. సర్వే పెట్టుకోమంటే అప్పుడు బేతి సుభాష్ రెడ్డి మీ సేవ ద్వారా సర్వే పెట్టుకున్నటువంటి మీ సేవ కాగితం ఇది.
ఇప్పుడు 2016 సర్వే పెట్టుకుంటే సర్వే పెట్టుకున్నటువంటి నోటీస్ ఇచ్చింది. వారు టీఆర్ఎస్ పార్టీ నాయకుడే, ఉద్యమకారుడే. అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఓడిపోయిండు ఆయన. ఓడిపోయిండు. ఆయన వస్తే ఆయన నోటీసులు పంపిస్తే ఈ నోటీసులు ఈ విధంగా ఏ నోటీసు కూడా రిప్లై ఇచ్చుడు లేదు. రిప్లై అయ్యకుండా మేము దీని మీద కోర్టు పోయి ఇంజక్షన్ ఆర్డర్ తీసుకొచ్చుకున్నాం 2016లో. 2016లో ఇంజక్షన్ ఆర్డర్ తీసుకుంటే ఈరోజు 2024 ఈరోజు ఇంజక్షన్ ఆర్డర్ వికెట్ చేయించారు. ఇగో ఇంజక్షన్ ఆర్డర్ ఇది. మేము 82/E మీద ఇంజక్షన్ ఆర్డర్ మేము తీసుకున్నట్టు ఇంజక్షన్ ఆర్డర్.
అయితే ఇప్పుడు ఇప్పటికీ కూడా ఇష్యూ ఒకవైపు సర్వే జరుగుతోంది, మీరు ఇక్కడ ప్రెస్ మీట్కి సిద్ధమయ్యారు. అంటే మల్లారెడ్డి కావచ్చు, ఆయన అల్లుడు కావచ్చు, ఇది 2011లో మేము తీసుకున్నాము, అప్పటి నుంచి మా హ్యాండ్ ఓవర్లోనే ఉంది షెడ్ అవన్నీ కూడా, సీసీ కెమెరాలు ఇవన్నీ కూడా మేము వేసుకున్నవే. ఇప్పుడు వచ్చి నిన్న మొన్నటి వరకు ఎక్కడ రాని వాళ్ళు ఇప్పుడు నిన్న మొన్న వచ్చి ఎందుకు ఆ షెడ్ను కూల్చడం జరిగింది అనేది వీళ్ళు అడుగుతున్నారు. ఏం చెప్తారు?
ఇదిగో 2015లో మేము వేసుకున్న షెట్లను డాక్ కూలిపించింది.
2015
15లో 16లో ఇంజక్షన్ ఆర్డర్ ద్వారా మోకం మీద పోతే ఇదే మంత్రి ఆయన పోలీస్ బలగాలతోని ఈ పోలీసులను పిలిపించి మమ్మల్ని ఖాళీ చేయించి ఇగో ఇవన్నీ ఫొటోస్. ప్రభుత్వం మారింది, పాపాలు బయటకు వస్తున్నాయి. ఒక పాపం తర్వాత ఒక పాపం బయటకు వస్తాయి. ఇట్లా ఇన్ని పాపాలన్నీ బయటకు వస్తాయి. ఈ అన్ని పాపాల మేము ఒక గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఒక కమిషన్ అపాయింట్ చేసి ఒక రిటైర్డ్ జడ్జిని అపాయింట్ చేసి ఈ యొక్క భూమి కాయిదాలు ఏంది, మల్లారెడ్డి భూమి కాయిదాలు ఏంది, ఏ భూమి ఈయనకి ఎక్స్టెంట్ ఎంత, ఈయనకి ఏ విధంగా వచ్చింది, ఎట్లొచ్చింది, ఈయనకు ఉన్నటువంటి మా ఎవరైనా సఫర్ చేస్తుంటే వాళ్ళ కాయిదాలు మా కాయిదాలు వెరిఫై చేయమండి. తప్పు ఎవరు చేస్తే వాళ్ళ మీద శిక్ష ప్రభుత్వం విధించమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము.
మీ స్టాండ్ ఏంటి ఇప్పుడు?
ఖచ్చితంగా అండి, మేము రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ ప్రకారం మా మెడికల్ ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన కోర్టు ఆర్డర్ ప్రకారం మేము దాని మీద స్టాండ్ అయి ఉంటాం.
సో మొత్తంగా చేసిన తప్పులే ఆయనని ఈ స్థాయికి తీసుకొచ్చాయని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే ధర్మపురి లక్ష్మణ్ చెప్తున్నటువంటి పరిస్థితి. ఏదైతే రిజిస్టర్డ్ తను ఎవరైతే మల్లారెడ్డి ఎవరి దగ్గర అయితే తీసుకున్నానని చెప్తున్నారో ఆ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉంటే నేను ఇప్పటికిప్పుడే ఇక్కడ తప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. సో ఆయన చేసిన తప్పులే ఇందాక తీసుకొచ్చాయనేది మాత్రం స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ఇలేందర్ రెడ్డి, TV9 Medchal నుంచి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.